హలో, నేను CS Rao. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తనకి మంచి మిత్రుడు నరేంద్ర మోడీ అంటున్నారు. భారత్లో సంపద చాలా ఉంది అని చెప్పి అంటున్నారు. మంచి వ్యాపారి నరేంద్ర మోడీ గారు అని చెప్పి అంటున్నారు. మరి ట్రంప్ ఈ విధమైనటువంటి ప్రశంసలు దేశం మీద, దేశ ప్రధాని మీద చేస్తున్నారని అంటే ఆయన్ని మంచి బిజినెస్ మెన్ అనుకోవాలా, లేదంటే భారతదేశానికి హితుడు అని చెప్పేసి అనుకోవాలా అని అంటే నరేంద్ర మోడీ గారితో స్నేహం ఉన్నటువంటి మాట వాస్తవం. How do Modi అంటూ ఇద్దరు అమెరికా స్టేడియంలో ఎలా కదిలేరో ముందుకు అందరికీ తెలుసు. అయితే వాళ్ళిద్దరి యొక్క ఆలోచనలు కూడా ఆల్మోస్ట్ సమాంతరంగా ఉన్నాయి అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు కలుగుతుంది. దానికి కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ఉన్నారు భారతదేశానికి. రాబోయేటువంటి రోజుల్లో అధ్యక్ష తరహా పరిపాలన తీసుకురావాలనే ఆలోచన చేస్తున్నారు అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం. జమిలీ ఎన్నికలకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన మరొక విధంగా ఉంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేక మంది అనుమానిస్తూ ఉన్నారు. ఒక చైనా తరహాలోనూ రష్యా తరహాలోనూ అధ్యక్ష తరహా పదవిని ఆయన పదిలం చేసుకోవాలని భావిస్తున్నారు అనేటువంటి కామెంట్స్ కాంగ్రెస్ పార్టీ నుంచి తరచూ వినిపిస్తూ ఉన్నాయి. మరి నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి అని అంటే కనుక ఆర్ఎస్ఎస్ BJP తయారు చేసుకున్నటువంటి మ్యాండేటరీ ఏదైతే సెవెంటీ ప్లస్ ఉందో దాన్ని సడలించాలి. దాన్ని సడలించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు. మళ్ళీ ప్రధానమంత్రి అవుతారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అని చెప్పి మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ చెప్తూ ఉన్నారు. కానీ సంజయ్ రౌత్ ఏం చెప్తున్నారు? నరేంద్ర మోడీ గారు సెప్టెంబర్లో పదవీచ్యుతులు అవుతున్నారు, ఆర్ఎస్ఎస్ మ్యాండేటరీ ప్రకారం సెవెంటీ ఫైవ్ ప్లస్ అవుతారు కాబట్టి అని చెప్పి సంజయ్ రౌత్ శివసేన నేత చెప్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఉన్నంత వరకు BJP వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది, వాళ్లే ప్రధానమంత్రి హోంమంత్రి అనేటువంటిది ఫిక్స్ అయిపోతున్నారు చాలామంది కూడా. సేమ్ అలాగే అమెరికాలో కూడా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మూడోసారి అధ్యక్షుడు కాబోతున్నారు అని చెప్పి ఒక టాక్ ఇప్పుడు బయలుదేరింది. దాన్ని పరోక్షంగా ఓకే చేస్తూ ఉన్నారు ట్రంప్. ఇది సాధ్యమా? అమెరికా రాజ్యాంగం ప్రకారం మ్యాక్సిమం రెండు సార్లే అమెరికా ప్రెసిడెంట్ అయ్యేది, మూడోసారి కావడానికి లేదు. ఇప్పటి వరకు అమెరికా చరిత్రలో లేదు అది. కానీ ఆ చరిత్రను తిరగరాయడానికి ట్రంప్ ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది ఒక వాదన చాలా బలంగా వినిపిస్తుంది. అది కావాలంటే అమెరికా రాజ్యాంగాన్ని సవరించాలి. అమెరికా రాజ్యాన్ని సవరించాలంటే ఎగువ దిగువ సభల్లో రెండు సభల్లో ఇక మూడింట రెండు వంతుల మెజారిటీ ఉండాలి. అలాగే మూడింట రెండు వంతుల రాష్ట్రాల్లో కూడా మెజారిటీ ఉండాలి. దాంతోపాటు నాలుగింట మూడొంతుల రాష్ట్రాల మెజారిటీ కూడా ఉండాలి సవరణ చేయాలంటే, సవరణ కోసం. ఇలా అనేక రకాల హడ్డిల్స్ని అధిగమించాలి. వాటిని అధిగమించేటువంటి పరిస్థితి ఇప్పుడు అమెరికాలో ట్రంప్కు ఉందా అంటే ఉంది అని చెప్పేసి కొంతమంది భావిస్తున్నారు. మరొక ఆల్టర్నేటివ్ కూడా చెప్తూ ఉన్నారు. ఏంటంటే రాబోయేటువంటి రోజుల్లో అమెరికా అధ్యక్షుడిగా ఇప్పుడున్నటువంటి ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ పోటీ చేసి ఉపాధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించి ఆ తర్వాత అధ్యక్ష పదవి నుంచి జేడి వాన్స్ తప్పుకొని ట్రంప్కి అధ్యక్ష బాధ్యతలు ఇస్తారు. ఇదొక మార్గం ఉంది రాజ్యాంగం ప్రకారం అమెరికాలో అనేది ఇంకొక వాదన కూడా వినిపిస్తుంది. ఆ విషయాన్ని ట్రంపే అనేక మార్గాలు ఉన్నాయి, మళ్ళీ మూడోసారి కూడా మళ్ళీ అధ్యక్షుని కావడం అధ్యక్షుడు కావడానికి అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. మరి అమెరికా రాజ్యాంగాన్ని మార్చి మూడోసారి అధ్యక్షుడు కావడానికి మరి ట్రంప్ సాహసిస్తున్నాడు అనే అనడానికి ఆయనే ఆయన వ్యాఖ్యల నిదర్శనం. మరి అలాంటి ట్రంప్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధానమంత్రి కావడానికి ఆయన అక్కడి నుంచి చక్రం తిప్పరా అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సన్నిహితమైనటువంటి సంబంధాలు, ఇచ్చిపుచ్చుకునేటువంటి రాజకీయపరమైనటువంటి అంశాలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో భారతదేశంలో ఎవరినో గెలిపించడానికి బైడెన్ కొన్ని నిధుల్ని భారతదేశాన్ని పంపించాడు అనేటువంటి ఆరోపణ చేశారు. అలాగే ఓటింగ్ శాతం పెంచడం ద్వారా తమకు కావాల్సినటువంటి వాళ్ళని గెలిపించుకునే దానికి బైడెన్ ప్రయత్నం చేశారు అనేటువంటి ఆరోపణలు భారతదేశ రాజకీయాల గురించి ట్రంప్ వ్యాఖ్యానించారు. కాబట్టి భారతదేశ రాజకీయాలకి అలాగే అమెరికా రాజకీయాలకి మధ్య ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని పరోక్ష పరోక్ష ప్రత్యక్ష లింక్స్ కనిపిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ప్రత్యేకించి ట్రంప్ అలాగే నరేంద్ర మోడీ గారు ఇద్దరూ స్నేహపూర్వకంగా ఉంటారు అనేది ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయింది. అయినప్పటికీ ట్రంప్ మాత్రం రెసిప్రోకల్ ట్యాక్స్ విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ కావట్లేదు. నరేంద్ర మోడీ గారు మాత్రం ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసినటువంటి నేతగా ఆయన వ్యవహరిస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య విదేశాంగపరమైనటువంటి సంబంధాలు, ద్వైపాక్షిక సంబంధాలు, వాణిజ్యపరమైనటువంటి సంబంధాలు ఇవన్నీ కూడా సామరస్యంగానే వెళ్తూ ఉన్నాయి. అయితే అటు అమెరికాలో ఇటు భారతదేశంలో పదవిని పదవులను చేసుకోవడానికి అటు నరేంద్ర మోడీ గారు ఇటు ట్రంప్ ఇద్దరు కూడా ప్రయత్నం చేస్తున్నారు. అవసరమైతే రాజ్యాంగ సవరణ చేయడానికి కూడా సిద్ధపడుతున్నారు అనేది వంటి ఒక కొత్త టాక్ వినిపిస్తుంది. బహుశా అదే మూడో నేత్రమేమో. అంటే ఎవరు ఊహించినటువంటి విధంగా కీలకమైనటువంటి మార్పులు, కీలకమైనటువంటి నిర్ణయాలు, సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఇద్దరు ఏమాత్రం వెనుకాడరు. వీళ్ళిద్దరూ మూడో కన్ను తెరిస్తే వాళ్ళు అనుకున్నది ఖచ్చితంగా నెరవేర్చుకుంటారు అనేటువంటి అభిప్రాయం వాళ్ళ మీద ఉంది. అత్యంత ప్రభావశీలి నాయకుల్లో ట్రంప్ ఉన్నారు, అలాగే మోడీ ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ ఉంటారు. వీళ్ళిద్దరు తీసుకున్నటువంటి నిర్ణయాలు సంచలనంగా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఆర్ఎస్ఎస్ మ్యాండరీని మ్యాండేటరీని అక్కడ అమెరికా రాజ్యాంగాన్ని మార్చేసేటువంటి పరిస్థితుల్లో మరి ఇద్దరు లీడర్లు ఉన్నటువంటి క్రమంలో వీళ్ళు మూడో నేత్రం తెరిస్తే వాళ్ళు అనుకున్నది సాధ్యం అవుతుందా? అటు అమెరికాలో ట్రంప్కి, ఇటు ఇండియాలో నరేంద్ర మోడీకి. దీని మీద మీరు కామెంట్ చేయొచ్చు.